దానియేలు ఆ ఆజ్ఞను తెలిసినా, నిత్యంలా తన గదిలో మోకాళ్లపై కూర్చొని యెహోవా దేవునిని ప్రార్థించసాగాడు. దేవునితో అతనికి ఉన్న సంబంధం ఏదీ ఆపలేకపోయింది. దీనిని గమనించిన వారు రాజుకెళ్ళి, దానియేలు నీ ఆజ్ఞను అవమానించాడు అన్నారు. రాజు బాధపడ్డాడు, ఎందుకంటే అతనికి దానియేలు మీద ప్రేమ ఉంది. కానీ రాజాజ్ఞను మార్చలేని పరిస్థితిలో దానియేలును సింహ గుహలో వేయమని ఆజ్ఞ ఇచ్చాడు. రాత్రిపూట రాజు నిద్రపోలేదు. ఉదయాన్నే ఎలాగైనా దానియేలు బతికుండాలనే ఆశతో గుహకు వచ్చి, దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించాడా అని కేక వేశాడు. అప్పుడు గుహలో నుండి శాంతంగా ఓ స్వరం వినిపించింది. ఓ రాజా, దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లను మూయించాడు. అవి నన్ను ఎటువంటి హాని చేయలేదు. రాజు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. దానియేలు బయటకు తీసి, అతనిపై ఒక్క గాయమూ లేదు. అతను దేవుని నమ్మినవాడు. రాజు తర్వాత ఆ కుట్రచేసిన వారిని శిక్షించాడు. మరియు తన రాజ్యంలో ఇలా ప్రకటించాడు. దానియేలు దేవుడు జీవించి ఉన్న దేవుడు. ఆయన రాజ్యం నిత్యమైనది. ఆయనే రక్షించువాడు.